బ్యూరోక్రసీలో ఒక పెద్ద పథకం రన్ చేసేటప్పుడు లక్షలాది మందితో కొంతమంది అనర్హులు ఉంటారు, వాళ్ళు కూడా తింటారు, బతుకుతారు, అంతే కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
jagan దైనా అదే యాటిట్యూడ్ ఉంటుంది.
హ్మ్.
అర్హులు అనర్హత అనేటటువంటి దాంట్లో తేడా ఉంటుందని తెలియదా jagan కి?
అదే గదా!
పక్కా లెక్క కనబడుతుంది కదా.
హ్మ్.
నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం అయితే మన రాష్ట్రంలో పది శాతం మంది మాత్రమే పేదవాళ్ళు.
హ్మ్.
మనకున్న కోటి తొంభై లక్షల మందిలో కోటి అరవై లక్షల మంది కోటి డెబ్బై లక్షలు వేసుకుందాం, పదిహేడు లక్షల మంది పేదవాళ్ళు ఉండాలి.
అవును. అవును.
కానీ కేంద్రమే ఎనభై ఐదు లక్షలు ఇప్పుడు తొంభై లక్షల మందికి ఇస్తుంది రేషన్.
హ్మ్. అవును. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం కోటి నలభై ఏడు లక్షల నుంచి ఇప్పుడు కోటి యాభై ఆరు మంది దాకా ఇచ్చారంటున్నారు రేషన్ కార్డు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాజ్ పర్ నామ్స్ అయితే అరవై లక్షల యాభై ఐదు నుంచి అరవై లక్షలు అక్కడే తేడా కనబడుతుంది కేంద్రానికి రాష్ట్రానికి.
అవును. హ్మ్.
ఇక రాష్ట్రంలో లెక్కలో చూసుకుంటే ఇంకా చాలా తేడా కనబడుతుంది.
హ్మ్.
నిజంగా అయితే వాళ్ళందరూ అనర్హులే, కానీ ఒకసారి ఆ పథకాన్ని పొందినవాడు అది పోగొట్టుకుంటే ఎలాగ ఉంటుంది వాళ్ళ ఓటింగ్ పర్సెంట్ సిస్టమ్.
అదే గదా! అవును. హ్మ్. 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 అదే కదా!
నువ్వు పెట్టకపోతే తప్పులే,
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు పెట్టిన తర్వాత నోటి దగ్గర ముద్ద తీస్తే వాడు వ్యతిరేక అవుతాడు.
ఖచ్చితంగా. హ్మ్.
అది ఎంత తీస్తారు వీళ్ళు అనే దాని మీద ఆధారపడుతుంది.
హ్మ్.
అంటే వీళ్ళు మేబీ నేను అనుకోవడం ఏంటంటే కేవలం వైసీపీ వాళ్ళదే తీస్తారు. వాడు ఎట్టాగూ ఓటేయడు కదా ఇచ్చినా కూడా.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళది తీసిన ఫార్టీ పర్సెంట్ వైసీపీ వాళ్ళు కదా, ఫార్టీ పర్సెంట్లో రియల్ పేదవాళ్ళైన ఒక ఇరవై శాతం.
అవును. హ్మ్. హ్మ్.